ఛానల్లోకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి పదిహేనవ తేదీ శనివారం యొక్క దినఫలాల ప్రకారం ఏడిపించే సంఘటన ఒకటి జరగబోతుంది. ఎటువంటి సంఘటన జరుగుతుంది, ఎందుకు ఆ సంఘటన మిమ్మల్ని ఏడిపిస్తుంది, అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం అనుకూల ప్రతికూల ఫలితాలు ఏంటి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi కిందికి వస్తారు. ఈ రాశ్యాధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Tula rasi వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే అలంకార ప్రియత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. అలాగే Tula rasi వారు అపజయాలు చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేసి విజయాన్ని సొంతం చేసుకుంటారు. విజయం సొంతం కావటంలో కాస్త ఆలస్యం జరగవచ్చు, కానీ ఖచ్చితంగా దాన్ని సాధించేంత వరకు వదిలిపెట్టని పట్టుదల కూడా Tula rasi వారిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ప్రజాకర్షణ స్వభావాన్ని కలిగి ఉంటారు. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో చక్కగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ కూడా వీరు బాగా పాటిస్తారు. స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేస్తారు. అలాగే అనువంశికంగా వచ్చిన వ్యాపారాల్లో మార్పు చేసి అభివృద్ధి చేస్తారు. అలాగే Tula rasi వారి యొక్క జాతకం ప్రకారం వీరి యొక్క లైఫ్ లో ఒడిదుడుకులు, సమస్యలు కూడా ఎక్కువనే చెప్పుకోవాలి. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా వీరికి ఉంటాయి. అయినప్పటికీ ఆర్థిక పరిస్థితుల ప్రభావం చిన్న వయసులోనే వీరికి అర్థమవుతుంది. స్నేహితులను వెనకంజ వేయకుండా ఆదుకునే స్వభావాన్ని కూడా ఈ Tula rasi వ్యక్తులు కలిగి ఉంటారు. ముఖ్యంగా వీరి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి పదిహేనవ తేదీ శనివారం యొక్క దినఫలాలు చూస్తే కనుక చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక పరిష్కారం అయితే లభించబోతుందని చెప్పుకోవాలి. అంటే ఒక సమస్య చాలా కాలంగా మిమ్మల్ని వేధిస్తుంది. ఆ సమస్యకు ఇక లైఫ్లో మీకు పరిష్కారం దొరకదు అని ఒక నిశ్చయానికి మీరు వచ్చేశారు. అటువంటి సమస్యకు పరిష్కారం అయితే లభించబోతుంది. అది మీ కుటుంబానికి కానీ కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటిది కానీ ఒక సమస్య. ఆ సమస్యకు పరిష్కారం దొరకటం అనేది మీకు మీ కుటుంబ సభ్యులకి ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుందని చెప్పుకోవాలి. అలాగే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే చేపట్టిన ప్రతి పనిలో కూడా వీరు విజయకేతనం ఎగరవేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఈ రోజు మీరు ఏ పనైతే మొదలు పెడతారో ఆ పనిలో మిమ్మల్ని విజయం వరిస్తుంది. కానీ మిమ్మల్ని ఏడిపించేటటువంటి ఒక సంఘటన జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క సన్నిహితులకి కానీ లేదా తెలిసిన వారికి కానీ సంబంధించి ఒక విచారకరమైనటువంటి వార్తను మీరు వినబోతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఇది మిమ్మల్ని ఏడిపించేటటువంటి సంఘటన అనే చెప్పుకోవచ్చు. అయితే వారికి పొంచి ఉన్నటువంటి ప్రమాదం నుండి వారిని కాపాడమని ఆ శివయ్యను మనస్ఫూర్తిగా వేడుకోండి. వీలైతే కనుక శివుడికి జలాభిషేకం కానీ లేదా పాలాభిషేకం కానీ చేయించండి. ఒకవేళ ఈ విధంగా అభిషేకం చేయించి మనసులో మీరు బలంగా ఏ కోరికైతే కోరుకుంటారో ఆ కోరికను ఆ పరమశివుడు ఖచ్చితంగా తీరుస్తాడు. మీ సన్నిహితులకు ఎవరికి ఎటువంటి ప్రమాదం పొంచి ఉన్నా కానీ ఆ ప్రమాదం నుండి వారిని బయట పడవేయమని ఆ శివయ్యను మనస్ఫూర్తిగా వేడుకోండి. ఆ సంఘటన వారికి దూరమవుతుంది. అలాగే మీరు ఏడిపించేటటువంటి సంఘటన మీ యొక్క లైఫ్లో నుండి ఈ రోజు దినఫలాల్లో నుండి కూడా దూరం కాబోతుంది. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే తులారాశి వారు ఎవరైతే నూతనంగా ఉద్యోగంలో జాయిన్ అయిన వ్యక్తులు ఉన్నారో, అంటే ఈ మధ్య కాలంలో కొత్తగా ఉద్యోగంలో జాయిన్ అయ్యారు, అయితే పని ఒత్తిడి ఎక్కువగా ఉండటం మూలంగా నిరాశ నిస్పృహలకి లోనవుతారు. అయితే ఈ మధ్య కాలంలో మీరు ఉద్యోగంలో జాయిన్ అయ్యారు, పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీరు ఒక నిర్ణయానికి వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే ఈ యొక్క ఉద్యోగాన్ని వదిలేద్దాము అనే ఒక నిశ్చయానికి కూడా మీరు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఏ నిర్ణయం తీసుకోవాలి అనుకున్నా కానీ ఏకపక్ష నిర్ణయం మాత్రం మీకు అస్సలు పనికిరాదు. చర్చించి నిర్ణయం తీసుకోండి, అనుభవజ్ఞుల సలహా తీసుకోండి, శ్రేయోభిలాషులతో కుటుంబ సభ్యులతో చర్చించి నిర్ణయం తీసుకోండి. అది మీకు మేలు చేసేదిగా ఉంటుంది. అవసరమైతే మీ యొక్క పై అధికారులతో తోటి ఉద్యోగస్తులతో కూడా చర్చించండి. అంటే మీ మంచిని కోరుకునే వ్యక్తులతో ఈ విషయం గురించి చర్చించండి. మీకు వారు మంచి సలహాలు ఇచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం వ్యాపారస్తులకి కూడా సానుకూలత ఉంది. అయితే వ్యాపార జీవితం గురించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని కూడా మీరు తీసుకోబోతున్నారు. వ్యాపార జీవితంలో కొన్ని మెళకువలు నేర్చుకునే అవకాశం కూడా మీ ముందుకు రాబోతుందని చెప్పుకోవాలి. అలాగే తులారాశి వారు ఎవరైతే ఈ మధ్య కాలంలో నూతనంగా వ్యాపారం మొదలు పెట్టాలి అనుకుంటున్నారో దానికి సంబంధించి డబ్బు కోసం ఎవరి దగ్గరైనా అడిగారా, అప్పు చేయాలనుకుంటున్నారా, లోన్ల కోసం ప్రయత్నం చేశారా, ఈ విధంగా ప్రయత్నాలు చేసి మీరు రిజల్ట్ కోసం కనుక ఎదురు చూస్తున్నట్లయితే రిజల్ట్ మీకు అనుకూలంగా రాబోతుందని చెప్పుకోవాలి. ఖచ్చితంగా తులారాశి వారు మీరు దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ ని వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి ఎవరైనా సరే వివాహ సంబంధాలు చూస్తున్న తులారాశి వ్యక్తులు ఉన్నట్లయితే, అంటే అమ్మాయిలకు కావచ్చు అబ్బాయిలకి కావచ్చు, వివాహ సంబంధాలు చూస్తున్నారు. ఎన్ని సంబంధాలు చూసినా కానీ అన్ని విధాలుగా మీకు ఆ సంబంధం ఓకే అనిపించక పెళ్లిని వాయిదా వేస్తూ వస్తున్నారు. ఈ రోజు దినఫలాల ప్రకారం మధ్యవర్తుల ద్వారా ఒక మంచి సంబంధానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ మీకు తెలిసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆ సంబంధం అతి త్వరలో మీరు సెటిల్ చేసుకునే అవకాశాలు కూడా లేకపోలేదు. అయితే ఈ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో కొన్ని సానుకూల, కొన్ని ప్రతికూల ఫలితాలు ఉన్నాయి. ముఖ్యంగా కుటుంబ సభ్యుల్లో ఒకరితో గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. లేదా మీ యొక్క లైఫ్ పార్ట్నర్తో కానీ ప్రేమ భాగస్వామితో కానీ గొడవ జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే ఈ యొక్క గొడవ కాస్త పెద్దగా మారి మీ యొక్క బంధాలు విచ్ఛిన్నం కాకుండా ఉండటానికి మీరు ముందుగానే జాగ్రత్త పడండి. అంటే గొడవ తీవ్రత పెరగకుండా దాన్ని ఆపటం అనేది మీ చేతిలోనే ఉంటుంది. గొడవ తీవ్రత పెరిగిందంటే బంధాలు విచ్ఛిన్నమయ్యే ప్రమాదం ఉంది. ఒకరి మనస్సును ఒకరు గాయపరుచుకునే విధంగా మాట్లాడే అవకాశాలు కూడా ఉన్నాయి. ఒకవేళ ఎదుటి వ్యక్తి తను మీ కుటుంబ సభ్యులు కాబట్టి లేదా మీ యొక్క లైఫ్ పార్ట్నర్ కానీ ప్రేమ భాగస్వామి కాబట్టి వారి మనస్సు నొప్పించకుండా మీరు జాగ్రత్త పడండి. ఒకవేళ వారు కఠినంగా మాట్లాడి మీ మనస్సు నొప్పించినా కానీ మీరు తిరిగి వాదించకపోవటమే ఉత్తమం. ఆవేశం చల్లారాక వారిని ఖచ్చితంగా అడగండి, ఎందుకు ఈ విధంగా మాట్లాడాల్సి వచ్చింది అనే విషయం గురించి వారితో చర్చించండి. ఆవేశంగా ఉన్నప్పుడు ఒకరినొకరు నిందించుకుంటూ వెళ్తే మాత్రం సమస్య తీవ్రత పెరిగి బంధాలు విచ్ఛిన్నమయ్యే ప్రమాదమైతే కనిపిస్తుంది. రాజకీయ నాయకులకి ఈరోజు చాలా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. అలాగే ఈ మధ్య కాలంలో మీరు ఎవరైనా సరే పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులను కలుసుకోవాలని ప్రయత్నం చేస్తున్నట్లయితే ఈరోజు వారికి సంబంధించి మీకు అపాయింట్మెంట్ లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ప్రభుత్వ ఉద్యోగంలో కొనసాగుతున్న వారు కొన్ని సవాళ్లు ఎదుర్కోవాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తున్నాయి. పై అధికారుల నుండి ఒత్తిడి ఎక్కువవుతుంది. మానసికంగా మీరు కృంగిపోయేటటువంటి కొన్ని పరిస్థితులు కూడా ఎదుర్కొంటారు. ప్రైవేటు ఉద్యోగస్తులకి ఈ రోజు సానుకూలమైన ఫలితాలు ఉన్నాయి. అయితే పై అధికారుల నుండి కొన్ని అంశాల్లో మీకు సపోర్ట్ కూడా లభించబోతుంది. వ్యవసాయ రంగంలో ఉన్న వారికి కూడా అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. ఈ విధంగా తులారాశి జాతకులకి మార్చి పదిహేనవ తేదీ శనివారం అనేది మిశ్రమమైన ఫలితాలను ఇవ్వబోతుంది. కానీ ఏడిపించేటటువంటి ఒక సంఘటన జరిగే అవకాశాలు ఉన్నాయి. ఆ పరమశివుడికి అభిషేకం చేయండి. ఆ ఏడిపించే సంఘటనను దూరం చేసుకోగలుగుతారు. అయితే ఈ పరమశివుణ్ణి ఆరాధించడంతో పాటు విష్ణు ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయటం ద్వారా కూడా ఖచ్చితంగా పుణ్యఫలం లభిస్తుంది. నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించండి. శని భగవానుడి యొక్క కృపా కటాక్షాలు కూడా మీకు తోడుగా ఉంటాయి. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.